హీరో శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి రోషన్ చాంపియన్ అని చెప్పి ఒక కొత్త మూవీ అయితే తీస్తున్నారు. దానికి సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ అయింది. చూడటానికి బాగానే ఉంది కానీ రోషన్ గారు శ్రీలీల గారు కలిసి నటించిన పెళ్లి సందడి మూవీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మూవీతో రోషన్ గారు అంత హిట్ అందుకోపోయినా శ్రీలీల గారు మాత్రం ప్రజెంట్ ఒక స్టార్ హీరోయిన్ అయ్యారు. ప్రతి హీరో పక్కన చేశారు. ఇప్పుడు టాలీవుడ్లో one of the top actress అని చెప్పుకోవచ్చు శ్రీలీల గారు. కానీ రోషన్ గారిని చూస్తే అలా కాదు. ఫస్ట్ మూవీ చాలా హైప్తో వచ్చింది, నిర్మలా కాన్వెంట్. దాంట్లో నాగార్జున గారు హీరోగా, అంటే నాగార్జున గారు రోషన్ గారు ఇద్దరు ఉంటారు చివరి వరకు. కథ మొత్తం రోషన్ చుట్టూ తిరిగిద్ది. అయితే దానివల్ల కూడా అంత ఫేమ్ ఏమీ రాలేదు. అది కూడా హిట్ అయిద్ది అనుకున్నారు కానీ ఆశించినంత స్థాయిలో ప్రేక్షకులు చూడలేదు సినిమాని. తర్వాత పెళ్లి సందడి రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో, అదే పర్యవేక్షణలో ఇంకొకరు డైరెక్షన్ చేశారు ఆ మూవీ. ఆ మూవీ కూడా చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్తో వచ్చింది. ఎందుకంటే శ్రీకాంత్ గారు ఆ మూవీతోనే స్టార్ హీరో అయ్యారు అప్పట్లో. అయితే ఇప్పుడు ఆ మూవీతో మంచి హిట్ అందుకుంటాడు అనుకున్న టైంలో అది కూడా ప్రేక్షకుల మధ్య వచ్చి నిరాశపరిచింది. దానికి మళ్ళీ చిరంజీవి గారు వచ్చారు ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా. ఆ టైంలో చాలా హోప్స్ పెట్టుకున్నారు రోషన్ గారు అని అనుకోవచ్చు. ఎందుకంటే మూవీ పక్కా హిట్ అయిద్దని ప్రతి ప్రమోషన్లో కూడా చెప్పారు. అంటే అనొచ్చు, ప్రతి సినిమా వాళ్ళు హిట్ అయిద్దనే చెప్పారు కదా అని. అంటే మామూలుగా హిట్ అయిద్దనే అనుకుంటారు, కానీ ప్రేక్షకులు అయితే అలరించలేదు ఆ మూవీని. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా వాళ్ళు చెప్పారు, మేము హిట్ అయిద్ది అని అనుకున్నాం కానీ ఫ్లాప్ అయింది, మేమేం చేయలేం. కానీ సినిమా ద్వారా రెండు అడ్వాంటేజ్లు అనేది జరిగింది. రోషన్కి స్టోరీ సెలక్షన్ ఎలా చేయాలో తెలిసింది. అలాగే శ్రీలీల గారు స్టార్ హీరోయిన్ అయ్యారు అని శ్రీకాంత్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే శ్రీలీల గారు రోషన్ గారు కలిసి ప్రారంభించారు కదా, మరి శ్రీలీల ఇప్పుడు స్టార్ హీరోయిన్ అయింది, దీని మీద మీరు ఏమనుకుంటున్నారంటే చాలా హ్యాపీగా అనుకుంటున్నాం, మా అబ్బాయితో పాటు యాక్ట్ చేసినామని ఇప్పుడు పెద్ద హీరోయిన్ అవటం అందరికీ సంతోషంగానే ఉంది అని చెప్పి అనటం జరిగింది శ్రీకాంత్ గారు. రోషన్ గారు మొన్న CCLలో కూడా క్రికెట్ ఆడారు. క్రికెట్ చాలా బాగా ఆడుతున్నారు. అలాగే మనం ఇద్దరిని గమనించవచ్చు ఇందులో, అఖిల్ గారు, రోషన్ గారు. వీళ్ళిద్దరూ క్రికెట్ చాలా అంటే చాలా బాగా ఆడతారు ఇద్దరు. సినిమాలు కూడా ప్రయత్నించారు కానీ ఇద్దరిది ఒక్క మంచి హిట్ కూడా లేదు. అఖిల్ గారి ఒక 6-7 సినిమాలు అయి ఉంటాయి, ఇంకా ఎక్కువైనా 6-7 సినిమాలు అయినా ఒక్క హిట్ కూడా లేదు. కానీ రోషన్ గారు 2 సినిమాలే. అంటే స్ట్రైక్ రేట్లో చూసుకుంటే ఇక్కడ అఖిల్ గారి ఎక్కువ ఫ్లాప్లు ఉన్నాయి. చూడాలి మరి రోషన్ గారు సక్సెస్ అందుకుంటారా అని చూద్దాం. ఈ ఛాంపియన్ ట్రీజర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలో కూడా చెప్తే దానికి సంబంధించిన వీడియో ప్రిపేర్ అయ్యి చేస్తాను. అయితే రోషన్ గారి మూవీ నేను పెళ్లి సందడి ఫోన్లో చూశాను, కానీ తర్వాత ఇది నిర్మలా కాన్వెంట్ థియేటర్కి వెళ్ళి చూసాను. ఎందుకంటే అప్పట్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆ మూవీ మీద, కానీ అనుకున్నంత స్థాయిలో రాణించలేదు.